గురుగారు మనం ఏంటి చదువుకోరా బాబు కొడాలి నాని అని పంపిస్తే చిత్తు బోకులాడిన ఫోర్ ట్వంటీ నువ్వు కదూ, రోడ్డు పక్కన కూర్చుని చిత్తు బోకులాడినటువంటి నువ్వు ఫోర్ ట్వంటీ అని ఎవరిని అంటావు? నువ్వు కదా ఫోర్ ట్వంటీ. సరే పోనీ చిన్నప్పుడు చదువుకుని సావలేదు అనుకుంటే పోనీ పెద్ద ఎరిగినాకైనా లారీ క్లీనర్గా సరిగ్గా ఏడవరా అంటే అదైనా సరిగ్గా ఏడ్చావా? అది కూడా సరిగ్గా ఏడవలేదు. చదువు సంకనాకించేసావు, లారీ పని సంకనాకిచ్చేసావు. పోనీ ఎట్టాగో నీ మా దరిద్రం బా మా దరిద్రమో నీ అదృష్టమో ఎలాగో చంద్రబాబు నాయుడు గారు సీట్ ఇచ్చారు, ఒక ఎమ్మెల్యేగా గెలిచావు, ఓకే సంతోషం. గెలిచి గుడివాడ నియోజకవర్గానికి ఏమన్నా అభివృద్ధి చేసి సావరా బాబు అంటే అది కూడా చేసి చేసి తగలాడకుండా ఎప్పుడు ఏ చిన్న అవకాశం దొరికినా సరే చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని తిట్టడమే పనిగా పెట్టుకున్నావు తప్ప గుడివాడ అభివృద్ధి ఎక్కడ గురువుగారు? గుడివాడ అభివృద్ధి మొత్తం నేను అడగట్లేదు గురుగారు, ఒకటే ఒక్క చిన్న పాయింట్ అడుగుతున్నా మిమ్మల్ని. మీరు ఏదైతే గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి సారీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఏ అయితే ఎనిమిది వేల తొమ్మిది వందల పైచీలకు టిడ్కో ఇళ్ళు నిర్మించి ఇచ్చారో ఆ ఇళ్ళని మీరు మొన్న ఓపెన్ చేసి లబ్ధిదారులకు ఇచ్చారు. అక్కడ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, వాటర్ లేక, కరెంటు, వీధి లైట్లు లేక, కరెంటు లేక, అలాగే అక్కడ పనిచేసే వాళ్ళు తాగేసి చేసాలని అక్కడ పడేసి రౌడీలు ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు, వీధి రౌడీలు. ఈ రకంగా కనీసం వాటర్ లేక చుట్టుపక్కల బోధుల్లో ఉన్నటువంటి నీళ్లు, పొలాలకి బోధుల్లో పొలాలకి ఇచ్చే బోధుల్లో ఉండే నీళ్లు తెచ్చి అక్కడ ఉండే ప్రజలు వాడుకుంటున్నారు. మరి మీరు ఏం పీకతానికి నాలుగు సార్లు గుడివాడ ఎమ్మెల్యేగా గెలిచారండి? మీరు ఈ ఈ సమస్యలేమీ మీకు పనికిరావు. లోకేష్ గారు ఎక్కడ సభ పెట్టారు, చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు, ఇవి మీకు ఎందుకండి? మీకెందుకు? మీరు పులిలే, పోనీ మీరు అన్నట్టే మేము పిల్లులమే. మా పిల్లలు మా పిల్లలు పెట్టుకున్న సభకి చూసి మీకెందుకు ఒకటి రెండు పడిపోతున్నాయి? మీరు అన్నట్టు మేము పిల్లులమే, తెలుగుదేశం వాళ్ళంతా పిల్లులే. ఈ పిల్లులు పెట్టుకున్న సభ చూసి నీకు మీ నాయకుడికి ఎందుకు ఒకటి రెండు పడిపోతున్నాయి? మీకు భయం లేదు కదా, మీకు యాభై పర్సెంట్ ఓటింగ్ ఉంది కదా, యాభై పర్సెంట్ ఓటింగ్ ఉన్నప్పుడు మీకు ఇంకా వచ్చిన భయం ఏంటి? లోకేష్ గారు పాదయాత్ర చేస్తారు, బాబు గారు మీటింగ్ పెడతారు, పవన్ కళ్యాణ్ మీటింగ్ పెడతారు, ఎవరు ఏం చేసుకుంటే మేము పిల్లులమని మీరే చెప్తున్నారు, మాకు యాభై పర్సెంట్ ఓటింగ్ ఉందని మీరే చెప్తున్నారు. ఇంత ధైర్యం ఉన్నా మీకు మా మీరనే మమ్మల్ని మేము పిల్లులమే ఒప్పుకుంటున్నాం. ఈ పిల్లులను చూసి ఎందుకు మీకు ఒకటి రెండు పడిపోతున్నాయి? ఒకటే ప్రశ్న చెప్పండి. పిచ్చి వాగుడు చంద్రబాబు నాయుడు గారి గురించి, నారా లోకేష్ గారి గురించి మాట్లాడితే గురువుగారు రాబోయేది మా అధికారం, మీరు ఉండేది లేదు చచ్చేది లేదు. ఇదే విధంగా వాగితే ఒకసారి ఇంటి మీద పడ్డాం, ఇంకోసారి మీరు ఎక్కడ దొరికితే మీ వెహికల్ అక్కడ అద్దాలు పగిలిపోతాయి అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా మీ అసలేటి నిర్మల.